Shivoham Bhakti ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మనకు ఏదైనా కోరిక ఉంది, అది నెరవేరాలనే దృఢ సంకల్పం ఉంటే ఆంజనేయ స్వామి ఆలయంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ వస్తువులతో లెక్క పెట్టుకుంటూ ప్రదక్షిణలు చేయాలి, ఇలా చేయటం వలన కలిగే ఫలితాలు ఏమిటో పూర్తి వివరంగా తెలుసుకుందామండి. ఒక్కొక్క దేవునికి ఒక్కొక్కటి అంటే చాలా ఇష్టమండి. అందులో శివునికి అభిషేకం, వినాయకునికి తర్పణాలు, విష్ణుమూర్తికి అలంకరణ, దుర్గాదేవికి కుంకుమార్చన, అలాగే హనుమంతుల వారికి ప్రదక్షిణలు అంటే చాలా ఇష్టమండి. ఆంజనేయ స్వామికి శనివారం ఆలయంలో 5 కానీ 11 లేదా 21 లేదా 54 లేదా 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటామండి. ఏదైనా ఒక కోరిక ఉండి అది తప్పనిసరిగా నెరవేరాలనే దృఢ సంకల్పం ఉంటే అప్పుడు మండలం దీక్ష పెట్టుకోవాలండి. అంటే 41 రోజులు ప్రదక్షిణలు చేయాలి. ఈ మండల దీక్ష వలన హనుమంతుల వారు వేగంగా కోరిన కోరికలను నెరవేరుస్తారండి. ఈ 41 రోజులు ప్రతిరోజు 108 ప్రదక్షిణలు ఉదయం పూట మాత్రమే చేయవలసి ఉంటుందండి. ఈ 108 ప్రదక్షిణలు చేసేటప్పుడు శ్రీరామనామాన్ని కానీ హనుమాన్ చాలీసా కానీ పఠించుకుంటూ ప్రదక్షిణలు చేయటం చాలా మంచిదండి. హనుమాన్ చాలీసా చదవటం రానివారు శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ ప్రదక్షిణలు చేయవచ్చునండి. ఈ 41 రోజులు ఎక్కడా ఆపకుండా ప్రదక్షిణలు చేయాలండి. ఈ రోజులలో మాంసాహారం తినకూడదండి. బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలండి. ఎవరైతే ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించి ప్రదక్షిణలు పూర్తి చేస్తారో వారికి హనుమంతుల వారు వేగంగా అనుగ్రహిస్తారండి. జాతకంలో కుజదోషంతో బాధపడుతున్న వారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి 108 ప్రదక్షిణలు చేయాలండి. అప్పులు ఎక్కువగా ఉంటున్నా, తగాదాలు ఎక్కువగా వస్తున్నా, విపరీతమైన రోగబాధలన్నీ కూడా కుజగ్రహం వలనే కలుగుతాయండి. ఇలాంటి వారు మంగళవారం 108 ప్రదక్షిణలు చేయాలండి. అలాగే జాతకంలో శనిగ్రహ సంబంధ దోషాలుంటే వారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారి ఆలయంలో 108 ప్రదక్షిణలు చేయాలండి. అంతేకాకుండా ఉద్యోగంలో ఉన్నతి రావట్లేదంటే, బద్ధకం ఎక్కువగా ఉండి తరచూ జ్వరాలు వస్తున్నాయంటే, సమస్యలు వస్తుంటే గుర్తింపు లేదని బాధపడుతున్నవారు, ముఖ్యంగా ఉద్యోగంలో సమస్యలు ఉన్నవారు ప్రతి శనివారము ఆంజనేయ స్వామి ఆలయంలో 108 ప్రదక్షిణలు చేయటం తప్పనిసరి అండి. జీవితంలో అన్నీ కలిసి వచ్చి సుఖ సంతోషాలతో ఉండాలి అనే దృఢ సంకల్పం ఉన్నవారు మంగళవారం, శనివారం 2 రోజులు కూడా 108 ప్రదక్షిణలు చేయాలండి. 108 ప్రదక్షిణలు చేయలేని వారు ఇన్ని ప్రదక్షిణలు ఎందుకు చేయాలి అని అంటే మనము పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మలను దహింపచేస్తుందండి. అంతేకాకుండా హనుమంతుల వారిని శీఘ్రంగా ప్రసన్నం చేసుకోవటానికి అతి సులభమైన మార్గమండి ఈ ప్రదక్షిణలు. ఏ పద్ధతిలో చేసినా ఈ ప్రదక్షిణల వల్ల వచ్చే శీఘ్ర ఫలితం ఇంకొకటి ఉండదండి.
తీవ్రమైన అనారోగ్యం, కష్టాలు, సమస్యలు, శత్రుబాధలతో బాధపడుతున్నప్పుడు ఏ వస్తువులతో ప్రదక్షిణ చేయాలి అని అంటే తీవ్రమైనటువంటి అంటే అసాధ్యమైనటువంటి, ఎవరూ బాగు చేయలేనటువంటి సమస్యలకు దేవుడే దిక్కుగా భావించి మిరియాలను లెక్క పెట్టుకుంటూ 108 ప్రదక్షిణలు చేయాలండి. మిరియాలు ఉగ్రమైనటువంటివండి. ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు మన సమస్య తీవ్రతను బట్టి ప్రతిరోజు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుందండి. ప్రతిరోజు తలస్నానం తప్పకుండా ఆచరించాలండి. ఆరోగ్యం సహకరించని వారు మొదటి రోజు తలస్నానం చేస్తే సరిపోతుందండి. ఆహార నియమాలను ఖచ్చితంగా పాటించాలండి. నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, తక్కువగా మాట్లాడాలి. ఇటువంటి నియమాలను ఖచ్చితంగా పాటిస్తూ మిరియాలతో ప్రదక్షిణలు చేస్తే తీవ్రమైనటువంటి సమస్యల నుండి తొందరగా బయటపడతామండి. అంత శక్తివంతమైనటువంటివి ఈ మిరియాలు. ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ మిరియాలను ఏం చేయాలి అని అంటే వాటితో పానకాన్ని తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలండి. ఇలా చేయటం వలన అసాధ్యమైన వాటి నుండి కూడా బయటపడే అవకాశం ఉంటుందండి. వివాహంలో అడ్డంకులు, శీఘ్ర వివాహం కోసం, సౌభాగ్యం కోసం భర్త ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఏ వస్తువులతో ప్రదక్షిణలు చేయాలి అని అంటే హనుమంతుల వారికి ప్రదక్షిణలు పసుపు కొమ్ములతో లెక్క పెట్టుకుంటూ చేయాలండి. ప్రదక్షిణలు పూర్తయ్యాక పసుపు కొమ్మలను దంచి పొడి కొట్టుకోవాలండి. ఆ పసుపును ప్రతిరోజు స్నాన సమయంలో ముఖానికి రాసుకోవాలండి. ఇలా చేయటం వలన సౌభాగ్యం వృద్ధి చెందుతుందండి. వివాహం కోసం ప్రదక్షిణలు చేస్తుంటే ఆ పసుపు కొమ్ముల పొడిని వివాహం అయ్యే సమయంలో తలంబ్రాల బియ్యంలో ఆ పసుపును కలపాలండి. దీనివల్ల దాంపత్య జీవితం సుఖంగా సాగడానికి అవకాశం ఉంటుందండి. మానసిక ప్రశాంతత లేదు, జీవితంలో ఎక్కువ అశాంతి ఉంది అనుకునేవారు ఏ వస్తువులతో ప్రదక్షిణలు చేయాలి అని అంటే హనుమంతుల వారికి ప్రదక్షిణల పువ్వులతో చేయవలసి ఉంటుందండి. 108 పువ్వులు తెచ్చుకొని ప్రదక్షిణలు అయిన తర్వాత పువ్వులను స్వామివారి పాదాల మీద పెట్టవచ్చునండి. ఇలా పువ్వులతో ప్రదక్షిణలు చేయటం వలన జీవితంలో అశాంతి పోయి ప్రశాంతత వస్తుందండి. ఒకవేళ మానసిక అశాంతి తీవ్రంగా ఉన్నప్పుడు పువ్వుల కంటే మిరియాలతోనే ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదండి. ఏ కోరిక లేదు, కేవలం హనుమంతుల వారి కోసం అనుగ్రహం కోసమే ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఏ వస్తువులతో ప్రదక్షిణ చేయాలి అని అంటే ప్రదక్షిణలు ఒక్కలను లెక్క పెట్టుకుంటూ ప్రదక్షిణలు చేయాలండి. 108 ప్రదక్షిణలకు 108 ఒక్కలను పెట్టుకొని చేయాలండి. ఇవే ఒక్కలను ప్రతిసారి వాడుకోవచ్చునండి. ప్రదక్షిణలన్నీ పూర్తి అయ్యాయి అన్నప్పుడు ఆ ఒక్కలను మనమే వినియోగించుకోవాలండి. అది ఎలా అంటే వాటిని చిన్న ముక్కలుగా చేసి తాంబూలంలో వాడవచ్చునండి. తాంబూలం వేసుకునే అలవాటు లేకపోతే ఇంటికి వచ్చినటువంటి బ్రాహ్మణులకు కానీ ముత్తైదువులకు కానీ తాంబూలంలో ఈ ఒక్కలను పెట్టి ఇవ్వవచ్చునండి. దీక్షగా ప్రదక్షిణలు చేసేటప్పుడు స్త్రీలకు మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి అని అంటే సుమారు 20 రోజుల పాటు ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నెలసరి వస్తే ఆ 4 రోజులు ప్రదక్షిణలు ఆపేసి 5వ రోజు అప్పటి నుండి 21 రోజు అవుతుందండి, మళ్ళీ ప్రదక్షిణలను కొనసాగించవచ్చునండి.
దీక్షగా ప్రదక్షిణలు చేసేటప్పుడు అనుకోకుండా ఆటంకం కలిగితే ఏం చేయాలి అని అంటే, దీక్షగా ప్రదక్షిణలు చేసేటప్పుడు అనుకోకుండా ఆటంకం వస్తే మనము మళ్ళీ మొదటి నుండి ప్రారంభించాల్సి ఉంటుందండి. సాధ్యమైనంత వరకు మధ్యలో ఏ ఆటంకం కలగకుండా చూసుకోవాలండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు పేపర్ మీద పెన్నుతో టిక్కులు కొట్టుకుంటూ ప్రదక్షిణలు చేయవచ్చా అంటే, ఏదైనా కోరిక ఉంది, అది నెరవేరాలి అనుకున్నప్పుడు ఏవైనా వస్తువులను లెక్కగా పెట్టుకుని ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదండి. తెలుసుకున్నాం కదా అండి, ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ వస్తువులతో లెక్క పెట్టుకుంటూ ప్రదక్షిణలు చేయాలి, ఇలా చేయటం వలన కలిగే ఫలితాలు ఏమిటో అన్న విషయాలను మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.